హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఈ వీడియో కింద కనిపిస్తున్నటువంటి ఈ రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. అదే మొబైల్లో అయితే
ఇక్కడ ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడు నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ అనేవి మీరు ముందుగా చూడగలుగుతారు.
ఓకే ఫ్రెండ్స్, ఈ ఏడాది మార్చి నెలలో ఇంటర్మీడియట్ పాస్ అయిన విద్యార్థులకు కేంద్ర మానవ వనరుల మంత్రిత్వ శాఖ మెరిట్ ఉపకార వేతనాలు అనేది ఇవ్వనుంది. మీరందరూ కూడా అక్టోబర్ ముప్పై ఒకటి లోపు వీటికి దరఖాస్తు చేసుకోవాలి. అయితే దీనికి అర్హుల తాత్కాలిక జాబితాను B I E dot Telangana dot G O V dot ఇన్లో ఉంచుతున్నట్లు intermediate board అనేది ప్రకటించింది. Scholarship dot G O V dot in వెబ్సైట్లో అప్లై చేసుకోవచ్చు. ఆ వెబ్సైట్ అనేది మీకు ఏ రకంగా ఉంటుందంటే ఈ రకంగా ఉంటుంది. దీంట్లో మీరు అప్లై చేసుకోవచ్చు. తర్వాత రెండు వేల పదిహేను, రెండు వేల పదహారు, రెండు వేల పదహారు, రెండు వేల పదిహేడులో స్కాలర్షిప్కి ఎంపికైన వారు ఆగస్టు ముప్పై ఒకటి లోపు రెన్యువల్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇది మీకు ఈ రకంగా ఉంటుంది. ఎవరైతే మంచి మెరిట్ ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరందరూ కూడా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే టెన్త్ క్లాస్ మీద, ఇంటర్ మీద, డిగ్రీ మీద ఉన్నటువంటి చాలా వరకు జాబ్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు చెప్పబడుతుంది. Thank you for watching. Have a nice day.